మద్యపాన నిషేధ దినాలు రావాలి నా దేశం. నా దేశంలో మద్యాన్ని నిషేధింపచేయను. మద్యపాన నిషేధ దినాలు రావాలి నా దేశంలో. బ్రాందీ షాపులు మూతపడాలి, బెల్ట్ షాపులు మూతపడాలి, సిగరెట్ ఫ్యాక్టరీలు మూతపడాలి, గుట్కా ఫ్యాక్టరీలు మూతపడాలి, కైనీ ఫ్యాక్టరీలు మూతపడాలి. దేవా దేవా, పొగాకు పంటలు సర్వనాశనం అయిపోవాలి దేవా. వాటి మీదకి తెగుళ్లను పంపించు నాయన. పొగాకు పంటల మీదకి తెగుళ్లను పంపించు దేవా. ఎంత దారిద్ర్యం తయారైందంటే దేవుని పిల్లలు కూడా వాటికి తొత్తుగాసే పరిస్థితులు ఏర్పడినాయి దేవా. నీ పిల్లలు దీవించబడాలి. ఇంకొక పంటలో దీవించు, విస్తారంగా దీవించు, కొలత లేనంతగా దీవించు. కానీ పొగాకు పంటలు మాత్రం నాశనం అవ్వాలి దేవా. ఆ పంటలు నాశనం అవ్వాలి. మనసు పూర్తిగా కోరుకుంటున్నా దేవా. ప్రాణం అడ్డం పెట్టి అడుగుతున్నా దేవా. ప్రాణం తీసుకునైనా వాటిని సర్వనాశనం చేయదేవా. వాటి తెగుళ్ళు వచ్చి ఎన్నో పంటలు పాడైపోవటం మేము కళ్ళారా చూసాం దేవా. ఈ సంవత్సరం పొగాకు పంటలు నాశనం అయిపోవటం కనులారా చూడాలి దేవా, కనులారా చూడాలి దేవా. పొగాకు పంటలు నాశనం అయిపోవటం కనులారా చూడాలి దేవా. పొగాకు పంటలు నాశనం అయిపోవటం కనులారా చూడాలి దేవా. కార్యం జరిగించు దేవా. సిగరెట్ ఫ్యాక్టరీలు నాశనం అయిపోవటం చూడాలి. గుట్కా ఫ్యాక్టరీలు నాశనం అయిపోవటం చూడాలి దేవా. గంజాయి పంటలు నాశనం అయిపోవటం చూడాలి దేవా. వాటి మీదకి యేసు నామంలో తెగుళ్లను పంపించండి దేవా, తెగుళ్లను పంపించండి నాయన. దేవా, యవనస్తులు పాడైపోతున్నారు నాయన. యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్నాం దేవా. యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్నాం దేవా. యవనస్తులు మా దేశంలో ఎంతో నాయన పాపానికి బందీలైపోతున్నారు దేవా. యవనులు మీరు బలవంతులు అన్నావుగయ్యా. నేటి తరానికి యవనులను దర్శించవా? అడుగుదామా? మోకాళ్ళ మీదకి వచ్చే అవకాశం ఉంటే మోకాళ్ళు వేసి రెండు చేతులు ఎత్తి అడుగు దేవుణ్ణి. అవకాశం ఉంటే, ఆరోగ్యం ఉంటే మోకాళ్ళు వేసి దేవుణ్ణి అడుగు, దేవుణ్ణి అడుగు, నోరు తెరిచి అడుగు. దేవా, నేను అడుగుతున్నాను, యవనస్తులను దర్శించు దేవా. యవన జీవితాలు పాడైపోతున్నాయి నాయన. యవన జీవితాలు నాశనం అయిపోతున్నాయి దేవా. యవనస్తుల జీవితాలు పాడైపోతున్నాయి అయ్యా. పాపానికి బందీలైపోతున్నారయ్యా. శపితమైన వాటికి బందీలైపోతున్నారయ్యా. అశ్లీల చిత్రాలు చూస్తూ శరీర అపవిత్రలకు బందీలైపోతున్నారు దేవా. సాతాను విరివిగా యవనస్తుల మీద పనిచేస్తున్నాడు దేవా. దేవా, నీకు వందనాలు నాయన. వారిని దర్శించవా, వారిని దర్శించవా, వారిని దర్శించవా. యవనస్తులను దర్శించవా. నేటి తరములో యవనస్తులను దర్శించు దేవా. నేటి తరములో యవనస్తులను దర్శించు దేవా. నేటి తరములో యవనస్తులను దర్శించండి దేవా. నేటి తరములో యవనస్తులను దర్శించండి దేవా.
యవనస్తులతో మాట్లాడు నాయన. నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి, యవనస్తులతో మాట్లాడయ్యా. వారి నేత్రాలు వెలిగించయ్యా, వారి హృదయాలు తెరువు దేవా. వారిని పాపము నుండి విడిపించబడినట్లు శత్రు కార్యాలు మా దేశములో యవనస్తుల మీద పనిచేస్తున్న దురాత్మలను బంధిస్తున్నాము దేవా. యవనస్తుల మీద పనిచేస్తున్న దయ్యపు కార్యాలను యేసు నామములో బంధిస్తున్నాము దేవా. నాశనము చేయి నాయన. యవనేచ్ఛల నుండి విడిపించు దేవా. యవనేచ్ఛల నుండి ప్రజల్ని కాపాడు దేవా. దేవా నీ కొందనాలు. మా దేశంలో యవనస్తులందరూ రక్షణ పొందాలి దేవా. మా సంఘములో యవనస్తులు రక్షణలోకి రావాలి దేవా. మా సంఘము యవనస్తులతో నింపబడాలి దేవా. యవనస్తులతో నింపబడాలి దేవా. మా సమాజంలో ఉన్న యవనస్తులు దర్శించబడాలి దేవా. ఓ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో యవనస్తులు దర్శించబడాలి దేవా. మా ఆంధ్ర రాష్ట్రంలో యవనస్తులు దర్శించబడాలి దేవా. ఈ గుంటూరు పల్నాడు జిల్లాల్లో యవనస్తులు దర్శించబడాలి దేవా. యవనస్తులను దర్శించు నాయన, యవనస్తులను దర్శించు దేవా. యవనస్తుల దగ్గరికి వెళ్ళు. పరిశుద్ధ ఆత్మ మీరు వెళ్ళండి నా తండ్రి, వెళ్ళండి నా తండ్రి. ఆత్మైన వాడా మీరు నీ పిల్లల దగ్గరికి వెళ్ళండి దేవా. నేటి తరములోనైనా యవనస్తులను దర్శించు దేవా. చిన్న వయసులోనే జీవితాలను పాడు చేసుకుంటున్నారు దేవా. అర్ధాంతంగా ముగిసిపోతుంది వాళ్ళ జీవితం నాయన. సగం జీవితంలోనే వాళ్ళు చనిపోతున్నారు దేవా. ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు దేవా. మెంటల్ వచ్చి మైండ్ పోయి హాస్పిటల్లో చేరుతున్నారు నాయన. ఈ మత్తు పదార్థాల వల్ల యవనస్తులు చురుకుదనంగా పనిచేయలేకపోతున్నారు దేవా. సోమరిపోతులైపోతున్నారు దేవా. సెల్ ఫోన్లో, ఇంటర్నెట్లో బొమ్మలు, గేమ్స్ కోసం బందీలైపోతున్నారు దేవా. ఆ గేమ్స్ యాప్లు నాశనం అయిపోవాలి దేవా. గేమ్స్ యాప్లు నాశనం అయిపోవాలి దేవా. రమ్మి ఇలాంటి సంబంధమైన గేమ్లు ఏసు నాముల యాప్లు నాయన డిలేట్ అయిపోవాలి దేవా, నాశనం అయిపోవాలి దేవా. ఆ డేటా సర్వనాశనం అయిపోవును గాక. ఆ డేటా యేసు నామములో సర్వనాశనం అయిపోవును గాక. ఎవరు నా తండ్రి ఆ యాప్లను ఏర్పాటు చేశారో వారికి నష్టమే కలుగును గాక, వారికి నాశనమే కలుగును గాక అయ్యా. వారికి మారు మనసు పొందాలి దేవా. వారి వ్యాపారాలకి నాశనాన్ని ప్రకటిస్తున్నాను దేవా. నా తండ్రి జ్ఞాపకం చేసుకయ్యా. యవనస్తులను దర్శించు దేవా. అడుగు, యవనస్తులను అడుగు, నోరు తెరిచి అడుగు, యవనస్తులను దర్శించు నా తండ్రి. యవనస్తులతో మాట్లాడు దేవా. యవనులు మీరు బలవంతులు అన్నావు నాయన, యవనులు మీరు బలవంతులు అన్నావు నాయన. దేవా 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 అడుగునా. మా కోసం, మా కోసం సిలువలో ప్రాణం పెట్టిన ప్రాణప్రియుడా, సిలువలో ప్రాణం పెట్టిన మా ప్రాణప్రియుడా, నీ పాదాలు పట్టుకుంటున్నా. దయచేసి జ్ఞాపకం చేసుకుని ఆయన, దయచేసి జ్ఞాపకం చేసుకుని ఆయన, దయచేసి జ్ఞాపకం చేసుకుని ఆయన. అడుగుదామా?
మా భారతదేశంలో భక్త సింగార్ లాంటి యవన ప్రాయంలో నిన్ను నమ్ముకున్న వారిని లేవనెత్తయ్యా. ఏసన్న లాంటి వారిని లేవనెత్తయ్యా. బిల్లీ గ్రహం లాంటి వారిని లేవనెత్తయ్యా. డేవిడ్ బ్రైనార్డ్ లాంటి వారిని లేవనెత్తయ్యా. అడుగుదామా? ఒక్క మాట అడుగుదామా? నోరు తెరిచి అడగలవా? స్వరమెత్తి అడగలవా? నేను ఎంత గొంతు చించుకుంటున్నా కదా, స్వరమెత్తి ఎందుకు అడగకూడదు? దేవుణ్ణి అడగకూడదు? స్వరమెత్తి ప్రార్థన చేయటం నేర్చుకో తల్లి. తలకాయ కింద మోపుగాకు, తలకాయ కింద మోపుగాకు, తలకాయ కింద మోపుగాకురా తల్లి. చెయ్యి, ప్రార్థన చెయ్యి, దేవుణ్ణి అడుగు. నా తండ్రి, నా తండ్రి అడగండి అమ్మా. వెనక వృద్ధాప్యంలో ఉన్న తల్లులు అడగండి. నా ప్రార్థన ఆలకించే దేవుడవు నాయన. విధవరాండ్రు అడగండి, గోజాడి అడగండి. నేను విధవరాండ్ర పట్ల ఏజ్యమాడతానన్నావుగా దేవా. వెండి బంగారం అడగట్లేదు దేవా, నా దేశ ప్రజల కొరకు అడుగుతున్నా దేవా. నా దేశంలో ఉన్న యవనస్తులను భక్త సింగార్ వలె, ఏసన్న వలె, డిఎల్ మూడి వలె, డేవిడ్ బ్రైనార్డ్ వలె, డేవిడ్ లివింగ్స్టన్ వలె, చార్లెస్ జీపిని వలె నా దేశ ప్రజల్ని లేవనెత్తమని అడుగుతున్నా దేవా. మా తరంలో కూడా బిల్లీ గ్రహం లాంటి వారిని లేవనెత్తవా? మా తరములో కూడా బిల్లీ గ్రహం లాంటి దైవజనులను లేవనెత్తవా దేవా? మా తరములో కూడా జోగారు లాంటి నమ్మకమైన యవనస్తులను మీరు లేవనెత్తండి దేవా, లేవనెత్తండి దేవా. యవన ప్రాయంలో అంకిత భావంతో నీ సేవ చేసేవారిని లేవనెత్తండి దేవా. యవన ప్రాయంలో అంకిత భావంతో నీ సేవ కొరకు రేపబడే వారిని లేవనెత్తండి దేవా. నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి, గుప్పిడితో ఆహారం కలుపుకునేంతవరకు నా దేవుని పని చేస్తానన్న నమ్మకస్తులు కరువైంది దినాల్లో ఉన్నాం దేవా. నేటి యవనస్తుల మీద సోమరితనం ఏలుబడి చేస్తుంది దేవా. నేటి యవనస్తుల మీద నిద్రపోతనం ఏలుబడి చేస్తుంది నాయన. నేటి యవనస్తుల మీద సుకుమారితనం ఏలుబడి చేస్తుంది నాయన. నేటి యవనస్తుల మీద భక్తిహీనత ఏలుబడి చేస్తుంది దేవా. యవనస్తులతో మాట్లాడయ్యా, మాట్లాడయ్యా, మాట్లాడు. వారితో మాట్లాడండి దేవా, మాట్లాడండి దేవా. మా కుటుంబాలు యవనస్తులు ఉన్నారు దేవా. మా సంఘములో యవనస్తులు ఉన్నారు, దర్శించండి దేవా. మా సమాజంలో యవనస్తులు ఉన్నారు దేవా, వారిని దర్శించవా. మా యవనస్తులను దర్శించు దేవా, యవనస్తులను దర్శించు దేవా, యవనస్తులను దర్శించు.
మా కుటుంబాల్లో ఉన్న మా బిడ్డల్ని మీ మహిమ కొరకు వాడుకోండి దేవా. మా బిడ్డల్ని మీరు రేపండి దేవా. మా బిడ్డల్ని మీరు రేపండి దేవా. మా బిడ్డల్ని మీరు ప్రజ్వలింపజేయండి దేవా. మా బిడ్డల్ని మీరు ఉజ్జీవింపజేయమని వేడుకుంటున్నా దేవా. మా ప్రాణములు తీసుకొని అయినా మా బిడ్డల్ని మీ మహిమ కొరకు వాడుకోండి దేవా. దేవా, నీకు రోషము లేదా దేవా? రోషము లేదా దేవా? బిడ్డల్ని నీ చేతుల్లో పెడుతున్నా మే, రోషము లేదా నాయనా? సాతానుగాడి చేతుల్లో మా బిడ్డల్ని అప్పగిస్తావా తండ్రి? నువ్వు రోషము గల దేవుణ్ణి అన్నావుగా నాయనా. మా బిడ్డల్ని మీ చేతుల్లో పెడుతున్నాం దేవా, వారిని దర్శించు దేవా. మా బిడ్డల్ని మీ చేతుల్లో పెడుతున్నాం, దర్శించు దేవా. వారి గుండెల్లో నీ భక్తి పరవశం రంగరించిపోయింది నాయన. అణువణువున భక్తి పరవశం వారి నరనరాల్లో ప్రోక్షించండి దేవా. నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి, రోషము గల దేవా, రోషము గల దేవా, నీ పిల్లలను దర్శించు దేవా. మా బిడ్డలను మీ మహిమ కొరకు వాడుకో దేవా. వారిని ఎలా వాడుకోవాలో నీకు తెలుసు నాయన. వారి జీవితాలు వ్యర్థమైపోకూడదు దేవా. అన్ని జనుల పిల్లల వలె మా పిల్లల జీవితాలు నాశనమైపోకూడదు దేవా. వాళ్ళు బ్రతికినా నీ కొరకే బ్రతకాలి, చచ్చినా యేసు కొరకే చావాలి నా బిడ్డలు దేవా. మా పిల్లలు నాయన నీ చిత్తము నెరవేర్చుటలో చచ్చిపోవాలి దేవా. ఆత్మలను రక్షించే కార్యములో చనిపోవాలి దేవా. వాళ్ళు నీ మోకాళ్ళ మీద మోకాళ్ళు వేసి నీ పాదాల దగ్గర ప్రాణాలు విడవాలి.